Hi guys, welcome back to our channel Bhavishya's Hub. So ఈరోజు వీడియో ఏంటంటే కార్తీక సోమవారం ఈవినింగ్ రొటీన్ అనమాట. నేనైతే ఇంట్లో పూజ చేసి టెంపుల్కి వెళ్ళి దీపం పెట్టుకొని వద్దామని అనుకున్నాను. సో అందుకని నేనైతే ఫస్ట్ హౌస్ మొత్తం క్లీన్ చేసేసుకొని నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయేసాను. ఇంకా దేవుడికి ప్రసాదం పెట్టడానికి నేనైతే ఇక్కడ బెల్లం పాయసం ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో దీనికైతే 2 గ్లాసెస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను and half glass water add చేసి మిల్క్ అయితే ఫస్ట్ బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. అండ్ ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో అయితే నేను ఒక 2 స్పూన్స్ ఆఫ్ ఘీ యాడ్ చేశాను డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవడానికి. సో ఘీ మొత్తం ప్యాన్ మొత్తం స్ప్రెడ్ అయిపోయిన తర్వాత ఫస్ట్ కిస్మిస్ అయితే యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కప్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. అలానే కాజు కూడా ఫ్రై చేసుకొని తీసి పక్కన కప్లో పెట్టేసుకున్నాను. సో ఇదే ప్యాన్లో 1 కప్ ఆఫ్ సేమియా తీసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ గీలోనే ఫ్రై చేసుకోవాలి. సో ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, ఇప్పుడు ఇందులోకి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసుకోవాలన్నమాట ఇది మొత్తం. సో నేను 1 కప్ సేమియాకి ఒక హాఫ్ కప్ బెల్లం అయితే యాడ్ చేశాను. సో ఇది మొత్తం మెల్ట్ అయిపోవాలి. సో ఇలా మెల్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు నేను ఇందులో 1.5 కప్ ఆఫ్ మిల్క్ యాడ్ చేసుకున్నాను. సో ఇది కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా ఇలాచీ దంచుకొని ఇది తీసుకెళ్ళి సేమియాలో యాడ్ చేస్తున్నాను. సో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, సో అవి కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను, కాజు అండ్ కిస్మిస్. చూసారు కదా, ఇలా సేమియా అయితే ప్రిపేర్ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. సో నెక్స్ట్ అయితే నేను పూజ స్టార్ట్ చేశాను అనమాట. ముందే మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇప్పుడు ఫ్లవర్స్ అవన్నీ పెట్టేసి దీపం వెలిగించుకొని అగరబత్తి అలాగే కర్పూరం వెలిగించేసాను. మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా సేమియా పెట్టేసి కర్పూరం వెలిగించేసి హారతి అయితే ఇచ్చేసాను. సో నేనైతే ఇది అన్నం పెట్టేసుకున్నాను. మా పాప కూడా పక్కన కూర్చొని చూస్తూ ఉంది, ఏం చేస్తుంది మమ్మీ అనేసి. సో తను కూడా అలా దండం పెట్టేసుకుంది అనమాట. ఫైనల్గా మా ఇంట్లో పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ మేము టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం కదా, సో దానికి కావాల్సినవన్నీ ముందే నేను ప్యాక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఫ్లవర్స్, ఆయిల్, దీపాలు ఇలాంటివన్నీ కావాలి కదా పూజకి. సో అవన్నీ ముందుగానే ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. మా హౌస్ దగ్గరే అనమాట టెంపుల్, పెద్ద డిస్టెన్స్ ఏమి ఉండదు, దగ్గరే. సో మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూసారు కదా, 2 టెంపుల్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. ఈ టెంపుల్లో నవరాత్రులకి పూజలు చాలా బాగా చేస్తారు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ చేస్తారు కదా, సో అలా అన్ని రోజులు పూజలు అయితే బాగా చేశారనమాట. మేము డైలీ వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చాము. సో ఇది వచ్చేసి శివాలయం అనమాట.
మా ఏరియాలో టెంపుల్ అయితే చాలా ఫేమస్. సో మేమైతే ఇక్కడ లోపలికి వెళ్తూ ఉన్నాము. సో మేము వెళ్ళే టైంకి రోజు ఇక్కడైతే ఈవినింగ్ లలిత సహస్రనామం చదువుతూ ఉంటారనమాట. సో అదే మేము వెళ్ళే టైంకి చదువుతూ ఉన్నారు. సో ఇది మొత్తం చదవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి పూజ కంప్లీట్ చేశారనమాట. మేము ఫస్ట్ టెంపుల్లోకి వెళ్ళగానే వినాయక స్వామిని దర్శనం చేసుకున్నాక ఒక ప్లేస్ అయితే చూస్తూ ఉన్నాను దీపం పెట్టడానికి. అప్పటికే చాలామంది వచ్చేసారు కదా, సో ప్లేస్ ఎక్కడా లేదు. సో ఫైనల్గా అయితే ఒక దగ్గర సెట్ చేసుకున్నాను. సో ముందుగా కింద అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను వాటర్ తీసుకొని. అండ్ నెక్స్ట్ ముగ్గు పెట్టేసుకుంటున్నాను. సో ముగ్గు మొత్తం పెట్టేసుకున్న తర్వాత పసుపు కుంకుమ మొత్తం వేసేయాలన్నమాట ముగ్గు మీద. అండ్ నెక్స్ట్ దీపం పెట్టేసి ఫ్లవర్స్ డెకరేట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ అరటిపళ్ళు ఆకు వక్క అవన్నీ పెడతాం కదా, సో అవన్నీ పెట్టేసి దీపం వెలిగించాను. అలాగే హారతి ఇచ్చేసి నా పూజ అయితే ఫినిష్ చేసేసాను. ఈ టెంపుల్కి ఇంతకుముందు అంతగా ఎవరు వచ్చేవాళ్ళు కాదు కానీ బట్ ఇప్పుడైతే చాలామంది వస్తున్నారనమాట. అసలు చాలా ఫుల్ రష్ ఉంటుంది, అసలు ప్లేస్ కూడా ఉండట్లేదు దీపాలు అవి పెట్టుకోవడానికి. సో చాలా ఫేమస్ అయిపోయింది ఈ టెంపుల్. సో ఇంకా లలిత సహస్రనామం చదవడం కూడా అయిపోయింది. సో మేము ఇంకా మొత్తం దర్శనం చేసుకొని హారతి అయితే తీసేసుకున్నాం అనమాట. ఈ టెంపుల్లోనే ఇంకా లోపల చాలా టెంపుల్స్ ఉంటాయన్నమాట. సో నేను ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు మీకు వీడియో చేసి అప్లోడ్ చేస్తాను, సో that ఏమేమి ఉన్నాయన్నీ చూడొచ్చు కదా. సో నేనైతే రెగ్యులర్గా ఏమి టెంపుల్కి రాను, బట్ ఏదైనా అకేషనల్ ఈవెంట్స్ ఏమన్నా ఉంటే మాత్రం డెఫినెట్గా టెంపుల్కి వస్తాను. నాకైతే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది టెంపుల్కి వస్తే. సో ఇలా అయితే అయిపోయింది పూజ. అండ్ ఇక్కడైతే ఒక స్టాండ్ ఉంది చూసారు కదా, ఇక్కడైతే 108 దీపాలు వెలిగిస్తారనమాట డైలీ. సో కార్తీక మాసం కదా, ప్రతిరోజు ఈ 108 దీపాలు వెలిగిస్తారు. సో ఇక్కడ చూసారు కదా ఎంతమంది ఉన్నారు. సో రోజు ఇంకా రష్ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ జమ్మి చెట్టు కూడా ఉందన్నమాట. సో అక్కడైతే పూజ చేసేస్తున్నాను. సో పూజ మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు ఇచ్చారు. సో తీసుకున్నాం అనమాట. ఇంకా తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. ఇలానే మరిన్ని వీడియోస్తో ముందుకు వస్తాను. Until then, take care. See you in the next vlog. Bye bye.